నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
మన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రకృతి విజ్ఞానం అనే అంశంలో ఆరెంజ్ మరియు నిరోలి ఆయిల్స్ అనేవి ఈ మధ్యకాలంలో బాగానే వాడుతున్నారు.
అవునమ్మా,
మరి చాలా ఎక్కువగా వినిపించే ఈ పేర్ల గురించి, అసలు ఈ ఆయిల్స్ గురించి కాస్త విశ్లేషణ అందించుకుంటే బాగుంటుంది కదా.
తప్పనిసరిగానమ్మా. కమలాలు ఎప్పుడన్నా మనం ఒలిచేటప్పుడు ఆ తొక్క విరుగుతూ ఉంటుంది, నలుగుతుంటుంది. దాని లోపల నుంచి బుస్సుని ఏదో వేపర్లాగా చిందుతుంది.
అవును,
ఒక్కోసారి కళ్ళల్లో పడితే మండుతుంది, ముక్కులకి వెళ్తే భలే కమ్మగా అనిపిస్తుంది.
వాసన వస్తుంది. అవును.
అసలు ఆ కమలా తొక్కలు కనుక ఇట్లా నలిపి వాసన చూసుకుంటే ఎంత స్పెషల్గా హాయిగా ఫీలింగ్ ఉంటుందో తెలుసు కదా. మరి ఆ కమలా తొక్కల్లో కూడా కొన్ని ఆయిల్స్ ఉంటాయి, ఇథీరియల్ ఆయిల్స్. ఆ ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. ఆ కమలా తొక్కల నుంచి తీసిన ఆయిలే ఆరెంజ్ ఆయిల్. ఇది కాస్ట్లీ. లీటర్ ఆయిల్ సుమారుగా మూడు వేల రూపాయలు పైబడి ఉంటుంది అనమాట. అందుకని ఈ కమలా తొక్కల నుంచి తీసిన ఆయిల్ అనేక లాభాలు మనం పొందటానికి సైంటిఫిక్గా రుజువైన వాస్తవాలు ఉన్నాయి కాబట్టి వాడుకునేవారు ఇంకా బాగా వాడుకోవడానికి, మరి ఫలితాలు వింటే ఇంకెంతోమంది ఇట్లాంటి సమస్యలు ఉన్నవారు మళ్ళీ తిరిగి కొనుక్కునే వాడుకుంటారు కాబట్టి ఈరోజు స్పెషల్గా దాని మీద అవగాహన కలిగిద్దాం. అట్లాగే నిరోలి ఆయిల్ అని మీరు అన్నారు కదా, అది చేదు కమలాలు ఉంటాయి తినటానికి పనికిరావు. వాటి పువ్వుల నుంచి తీసే ఆయిల్ ఈ నిరోలి ఆయిల్.
ఓకే,
ఈ రెండు రకాల ఆయిల్స్లో బెనిఫిట్స్ ఈరోజు స్పెషల్గా చెప్దామమ్మా.
ముందుగా డాక్టర్ గారు, ఈ కమలా ఆయిల్ వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో చెప్తారా?
ఈ కమల ఆయిల్ తినటానికి కాదు, తాగటానికి కాదమ్మా, కేవలం వాసన చూస్తే చాలు. మరి ఫస్ట్ బెనిఫిట్ ఏమిటంటే, కొంతమందికి కోపావేశాల వల్ల కానీ, మానసిక ఒత్తిడి వల్ల కానీ, వాళ్ళకి స్ట్రెస్ టెన్షన్ల వల్ల కానీ బ్యాడ్ హార్మోన్ కార్టిజాల్ అనేది ఎక్కువ తయారవుతూ ఉంటుంది.
అవును.
ఇలాంటి దాన్ని తగ్గించడానికి స్పెషల్గా ఈ కమలా తొక్కల ఆయిల్ వాసన పీలిస్తే మంచి రిజల్ట్స్ వస్తున్నాయని పరిశోధన ద్వారా రుజువు చేశారు.
ఓకే.
ఈ కార్టిజాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వారిని ముప్పై మందిని తీసుకున్నారు. ఈ ముప్పై మందికి ఈ కమలా తొక్కల ఆయిల్ ఇచ్చి ఎనిమిది నిమిషాల సేపు పీల్పించారు. ఒకసారి ఆయిల్ ఎనిమిది నిమిషాలు పీల్చినందువల్ల దాని ఎఫెక్ట్ బాడీ మీద నాలుగు గంటల సేపు పనిచేస్తున్నది. ఏమి పని చేస్తున్నదంటే కార్టిజాల్ వాళ్ళల్లో ఎక్కువ ఉంది స్ట్రెస్, టెన్షన్, యాంగ్జైటీల వల్ల. ఈ కార్టిజాల్ లెవెల్ ఎంత తగ్గింది అనేది లాలాజలం టెస్ట్ చేస్తే తెలిసిపోతుంది అనమాట. ఇట్లా టెస్ట్ చేస్తే కార్టిజాల్ లెవెల్స్ బాగా తగ్గాయి అని స్పష్టంగా వీళ్ళ మీద, స్ట్రెస్ ఉన్న వాళ్ళ మీద రుజువైందనమాట.
ఓకే.
రెండు వేల పదమూడో సంవత్సరంలో ఇరాన్ వారు ఈ ఆరెంజ్ ఆయిల్ మీద స్పెషల్ పరిశోధన ఇట్లా చేసి చెప్పారనమాట.
ఓకే.
మరి రెండు వేల పదమూడులో వీళ్ళు కార్టిజాల్ తగ్గుతున్నది అని నిరూపించిన దానికి ఇది కరెక్టా కాదా, రెండు వేల పదిహేనులో ఇరాన్ వారు మరో పరిశోధన చేశారు.
ఓకే.
ఒక వంద మంది డెలివరీ అయిన ఆడవారిని, ఆ డెలివరీ అయిన వారికి కూడా మరి మానసిక సంబంధమైన ఒత్తిడి ఉంటుంది కదా, డిప్రెషన్ ఉంటుంది డెలివరీ అయ్యాక. అలా డిప్రెషన్ ఉన్న వంద మంది డెలివరీ అయిన వాళ్ళు తీసుకున్నారు. ఇక్కడ తీసుకుని వీళ్ళకి ఈ ఆరెంజ్ ఆయిల్ వాసన పీల్పించారు. వీళ్ళకి డిప్రెషన్ ఫార్టీ పర్సెంట్ పైన తగ్గటం గమనించారనమాట.
ఓకే.
ఇలాంటి స్త్రీలకి డిప్రెషన్ తగ్గింది అంటానికి ఇందులో ఉండే కెమికల్ కారణం లైమోనిన్ అనే కెమికల్ కారణంగా ఇట్లా తగ్గుతున్నదట.
ఓకే.
న్యూరో ట్రాన్స్మిటర్స్లో మార్పులు రావటమే దీనికి కారణం. అంటే వాసన పీల్చినందువల్ల ఇందులో ఉండే కెమికల్స్ కొన్ని వెళ్ళి నర్వస్ ద్వారా వెళ్ళి చేంజెస్ తగ్గి డిప్రెషన్లో మార్పులు వచ్చి కొంత బాగా హాయిగా ఉంటున్నారని చాలా బాగా. అంటే కొంతమంది డిప్రెషన్తో ఉన్న ప్రెగ్నెంట్ లేడీస్ ఈ ఆరెంజ్ ఆయిల్ పీలిస్తే పీల్చడం మొదలెట్టిన ట్వంటీ మినిట్స్లోనే వీళ్ళకి రిజల్ట్ బాగా కనపడుతున్నది.
ఓకే.
మనసు ప్రశాంతంగా, ఒత్తిడి తగ్గినట్టు, డిప్రెషన్ తగ్గినట్టు అట్లాంటి ఫీలింగ్ స్పష్టంగా గమనించారనమాట. ఈ ఆరెంజ్ ఆయిల్ మీద ఇంకొక పరిశోధన చెప్తానమ్మా. ఇరాన్ వారు ఇది కూడా చేశారు, రెండు వేల పదిహేడులో చేశారు.
Okay.
ముందు పదమూడు, పదిహేను, ఇప్పుడు పదిహేడు. నలభై ఆరు మంది ఎముకలు విరిగిన వారిని తీసుకున్నారండి. వాళ్ళు బెడ్ రిడెన్గా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఆరెంజ్ ఆయిల్ని కాటన్ మీద ఒక ఐదారు డ్రాప్లు వేసేసేసి షర్ట్ కాలర్కి కాటన్ పిన్ చేసేసారు.
ఓకే.
ఇలా ట్వెల్వ్ అవర్స్ పాటు మూడు సార్లు కాటన్ మీద ఆయిల్ చుక్కలు వేయటం జరిగిందనమాట. వీళ్ళకి వాసన పీల్చడం ద్వారా ఫార్టీ పర్సెంట్ ఎముకలు ఇరిగినప్పుడు పెయిన్స్ ఉంటాయి కదా, ఆ పెయిన్ బాగా తగ్గిందట వీళ్ళకి బాగా.
ఓకే.
ఇంకొక గ్రూప్కి ఆరెంజ్ ఆయిల్ ఇవ్వకుండా ఒట్టి పెయిన్ కిల్లర్సే ఇచ్చారు. వాళ్ళకంటే వీళ్ళకి పెయిన్ కిల్లర్స్ తీసుకుంటున్న ఆరెంజ్ ఆయిల్ అదనంగా పీల్చడం ద్వారా రిజల్ట్ ఫార్టీ పర్సెంట్ అదనంగా వచ్చి నొప్పులు బాగా తగ్గి వీళ్ళు హాయిగా రిలాక్స్ అయ్యారని సైంటిఫిక్గా రుజువైంది అనమాట.
రుజువైంది. మరి డాక్టర్ గారు, ఆరెంజ్ ఆయిల్ వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో మనం తెలుసుకున్నాం. మరి ఈ నిరోలి ఆయిల్ కూడా సేమ్ ఆరెంజ్ ఆయిల్ లాగే కేవలం పీల్చడానికి మాత్రం ఉపయోగించుకోవాలా?
అవునమ్మా, చేదు కమల పువ్వుల నుంచి తీసిన ఆయిల్ నిరోలిని వాసన పీల్చడం ద్వారా కూడా చాలా మంచి ఫలితం వస్తున్నాయని సైంటిఫిక్గా రుజువైంది.
ఓకే.
ఒకటే జాతి కాబట్టి రెండు ఆయిల్స్ గురించి ఈరోజు వాసన పీల్చమని చెబుతున్నాం మనం. మెనోపాజ్ ఏజ్ వచ్చిన తర్వాత కొంతమంది మెనోపాజ్లో రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటారు. మూడ్ స్వింగ్స్ కానీ, హాట్ ఫ్లాషెస్ కానీ, మరి ఈస్ట్రోజన్ తగ్గిపోవటం, రకరకాల ఎముకలు గొల్లబారటం అన్నీ జరుగుతుంది.
అవును అవును అవును.
అరవై మంది ఇలాంటి మెనోపాజ్ లక్షణాలతో ఇబ్బంది పడేవారిని తీసుకుని ఉదయం పూట ఒక ఐదు నిమిషాలు, సాయంకాల పూట ఒక ఐదు నిమిషాలు నిరోలి ఆయిల్ వాసన పీల్పించారు వీళ్ళకి. ఈస్ట్రోజన్ తగ్గుతుంది కదా మెనోపాజ్ వాళ్ళకి, ఈస్ట్రోజన్ ఫిఫ్టీన్ పర్సెంట్ అందరికీ ఇంక్రీజ్ అయిందంట.
ఓకే.
వాసన పీలిస్తేనే స్టిమ్యులేషన్ లోపల జరుగుతున్నది.
జరుగుతుంది.
ఇట్లా ఏడు రోజుల పాటు ఈ మెనోపాజ్ లక్షణాలతో ఇబ్బంది పడేవారు పీల్చడం ద్వారా ఇప్పుడు చెప్పిన ఫలితాలు కనపడ్డాయి. అంటే వారం పీల్చేసరికి మంచి ఫలితాలు వీళ్ళకి కనపడుతున్నాయి.
వచ్చేసాయి.
ఈస్ట్రోజన్ పెరగటం అంటే చాలా మంచిది కదా. ఈ పరిశోధన రెండు వేల పద్నాలుగులో కొరియా దేశం వారు చేయటం జరిగిందనమాట. ఇంకా నిరోలి ఆయిల్ వల్ల ఇంకొక ఫలితం ఉంది ముఖ్యమైందమ్మా. ఆరెంజ్ ఆయిల్ పీలిస్తే మానసిక ఒత్తిడి, డిప్రెషన్ బాగా తగ్గుతున్నది అన్నాం కదా, ఈ ఆయిల్ పీల్చినా తగ్గుతున్నది. అలాంటి డిప్రెషన్, యాంగ్జైటీ ఉన్న వాళ్ళందరికీ బెనిఫిట్స్ వస్తున్నాయి. ఈ కార్టిజాల్ని తగ్గిస్తున్నది అని అన్నాం కదా ముందు, ఈ కార్టిజాల్ నిరోలి ఆయిల్ కూడా తగ్గిస్తున్నది.
కానీ స్పెషల్గా నిరోలి ఆయిల్ వాసన పీల్చడం ద్వారా ఉపయోగపడే హ్యాపీ హార్మోన్ సెరటోనిన్ ప్రొడక్షన్ పెరుగుతున్నదట.
పెరుగుతుంది. ఓకే.
హాని కలిగించే కార్టిజాల్ తగ్గడంతో పాటు అది పెరుగుతున్నదని సైంటిఫిక్గా రుజువైందనమాట. ఈ నిరోలి ఆయిల్ పిఎంఎస్ సమస్యతో బాధపడే ఆడవారికి, హెడేక్ ఉన్నవారు కూడా వాసన పీల్చుకుంటే చాలా మంచిదని చెప్పొచ్చు అనమాట.
ఓకే.
చివరిగా ఈ నిరోలి ఆయిల్ని మొటిమలతో బాధపడేవారు, మచ్చల ముఖం మీద ఉన్నవారు దీన్ని కనుక కొద్దిగా ఒక డ్రాప్ రెండు డ్రాపులు తీసుకుని అప్లై చేస్తే కొంచెం మండుతుంటే వేరే కొబ్బరి నూనె ఆయిల్లో కలిపి రాసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఈ బ్యాక్టీరియాలని చంపేయటానికి, పింపుల్స్ కారణమయ్యే క్రిములు చంపేసి అక్కడ హీలింగ్ బాగా రావటానికి చాలా బాగా ఇది ఉపయోగపడుతున్నది. అట్లాగే పింపుల్స్ ఉన్న ఏరియాలో ఇది అప్లై చేయటం వల్ల ఆ ఏరియాలో ఉండే డెడ్ సెల్స్ అన్నీ కూడా రిమూవ్ అవుతాయి బాగా. అందుకని మంచి చర్మం బాగా రావటం, కాస్త మచ్చలు త్వరగా తగ్గటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
నిరోలి ఆయిల్ ఎలాంటి ఫలితాలు ఇస్తుందని రెండు వేల పద్దెనిమిదిలో aromatic plant research centre U S A వారు ఇది స్పెషల్గా పరిశోధన చేసి మనకి ఇవ్వటం జరిగిందనమాట.
ఓకే.
ఆరెంజ్ ఆయిల్ కానీ నిరోలి ఆయిల్ కానీ సింపుల్గా అట్లా పెట్టుకుని వాసన చూడటం వల్ల ఎన్ని ఫలితాలు పొందొచ్చు కాబట్టి మరి ఇట్లాంటి సమస్యలు ఉన్న వారందరూ దీన్ని వాడుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. ఇలా ఆయిల్ పీల్చడం కష్టం అనుకునేవారు రూములోని ఆయిల్ డిఫ్యూజర్లో కాస్త నీళ్లు పోసి నీళ్ళలో ఆయిల్ వేస్తే ఆ వాసన చక్కగా వచ్చి ఆటోమేటిక్గా ఫలితం వస్తుంది. కాబట్టి ఆరెంజ్ ఆయిల్ తొక్కల నుంచి తీసింది ఎంత ఫలితాలు విన్నారు కదా, తప్పనిసరిగా అందరికీ ఈ రోజులు ఎక్కువ ఉపయోగం అనిపిస్తున్నది. అందరూ కొనిపెట్టుకోండి ఆన్లైన్ ద్వారా తెప్పించుకుని.
విన్నారుగా డాక్టర్ గారు చెప్పినట్టు ఆయిల్ డిఫ్యూజర్లో ఉపయోగించినా లేదంటే మనం డైరెక్ట్గా పీల్చుకున్నా కూడా ఈ రెండు ఆయిల్స్ వల్ల చాలా రకాల ప్రయోజనాలు కలుగుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ ఆయిల్స్ని పీల్చుకోవడానికి ప్రయత్నించి చూడండి.